అయ్యా, నన్ను బలపరచండి, నా స్థితిని నా పరిస్థితిని మార్చండి, ఉన్నతమైన కృపతోడై ఉంచండి ప్రభువా అని ఒకసారి మనల్ని మనం దేవునికి ఆపాదించుకుందాం. తండ్రి నీకు వందనాలు, మహోన్నతుడా మీకు స్తోత్రాలు ప్రభు. మీ బలిష్టమైన హస్తాలకు మమ్మలను మేము ఆపాదించుకుంటున్నాం. ఈ దిన ఆశీర్వాదాల చేత నీ పిల్లలుగా మమ్మలను మీరు దీవించండి. నీ బలీయమైన హస్తాన్ని మా మీద చాపండి. నీ కృప మీ సన్నిధి మాతో ఉంచండి ప్రభువా, నీకు వందనాలు. ఇక్కడ నిలిచిన అందరినీ పేరు పేరున ప్రతి ఒక్కరిని నీ బలమైన హస్తం తాకండి ప్రభువా. నీ బలమైన హస్తం మమ్మల్ని అందరినీ తాకనివ్వండి. మీ ప్రభావం చేత ప్రతి బిడ్డను మీరు నింపండి ప్రభువా, నీకు వందనాలు. మీకు ఈ స్తుతి ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఉన్నాం తండ్రి. మా ద్వారా నీకు నామానికి మహిమ కలుగునుగాక. మీరు మాత్రమే హెచ్చించబడుదురుగాక, మీరు మాత్రమే ఘనపరచబడుదురుగాక. అయ్యా నీకు వందనాలు. మమ్మల్ని అందరినీ మీ స్వాధీనంలోనికి తీసుకోనండి స్వామి. మీరు మాత్రమే మహిమను పొందండి తండ్రి, మీకు వందనాలు. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. తండ్రి మీకు స్తోత్ర.
రాజులకు రాజంట, ప్రభులకు ప్రభువంట, బెత్లెహేము పురములోన పుట్టెనంట. చూడసక్కనోడంట, పశులపాకలోనంట, దావీదు కుమారుడంట, లోకరక్షకుడంట.
నోడంట కుశలపాకలోనంట రాజులకు రాజంట.
రాజులకు రాజంట, ప్రభులకు ప్రభువంట, బెత్లెహేము పురములోన పుట్టెనంట.
చప్పట్లు కొడదాం, అందరం కలిసి పాడదాం.
చూడసక్కనోడంట, పశులపాకలోనంట, దావీదు కుమారుడంట, లోకరక్షకుడంట. కనులారా ఓహో కనులారా, కనులార చూద్దాము రండి యేసుని, మనసారా కొనియాడి చేరండి క్రీస్తుని. కనులార చూద్దాము రండి బాలయేసుని, మనసారా కొనియాడి చేరండి చిన్ని క్రీస్తుని. రాజులకు రాజంట, బెత్లెహేము పురములోన పుట్టెనంట, చూడసక్కనోడంట, పశుల పాకలోనంట, దావీదు కుమారుడంట, లోకరక్షకుడంట.
ఆమేన్. చప్పట్లు కొడుతూ దేవుని మహింపరచుదాం. రాజులకు రారాజైన దేవుడు, నీవు నేను మనం ఆరాధించుచున్న దేవుడు, మన కోసం భూమి నుండి దిగి వచ్చినటువంటి దేవుడు, మన పాపమంతా బాపేటువంటి దేవుడు, ఆయన దోషమంతటిని తీసివేయడానికి వచ్చిన దేవుడు.
పాపమంత బాపునంట, దోషమంత మాపునంట, కరుణశీలుడా యేసు అనుకరించే దేవుడంట. పాపమంత బాపునంట, దోషమంత మాపునంట, కరుణశీలుడా యేసు కనుకరించే దేవుడంట. ఇమ్మానుయేలుగా తోడుండునంట చిన్ని యేసయ్యా, ఎన్నడు విడువక ఎడబాయడంట మంచి యేసయ్యా.
ఎన్నడు విడువడు ఎడబాయడంట. మరోసారి
ఇమ్మానుయేలుగా తోడుండునంట చిన్ని యేసయ్యా, ఎన్నడు విడువక ఎడబాయడంట మంచి యేసయ్యా.
రాజు.
రాజులకు రాజంట, ప్రభువులకు ప్రభువంట, బెత్లెహేము పురములోన పుట్టెనంట. చూడసక్కనోడంట, పశుల పాకలోనంట, దావీదు కుమారుడంట, లోకరక్షకుడంట.
ఆమేన్. జ్ఞానులు ఆయనను చూచి, గొల్లలు ఆయనను చూచారు. బంగారు సాంబ్రాణి బోలమును తీసుకొని ఆయన ఎదుటకు వచ్చి సాగిలపడి సమర్పించారు. ఆయనను ఘనముగా వారి బ్రతుకుల ద్వారా దేవుణ్ణి మహిమపరిచారు. కోటాను కోట్ల దూతలు ఆయనను ఘనపరిచాయి. ఆమేన్.
ననులంత చూచిరంట, గొల్లలంత కూడిరంట, బాలయేసు పాద చెంత చేరి స్తుతించారంట.
గొల్లలంతా కూడిరంట,
జ్ఞానులంతా చూచిరంట, గౌటిరంట, బాలయేసు చెంత స్తుతించారంట. బంగారు సాంబ్రాణి బోలముతో కనపరిచినారంట. దివిలోని దూతలు పరిశుద్ధుడంటూ కొనియాడినారంట.
అవును యేసయ్యా,
బంగారు సాంబ్రాణి బోలములతో కనపరిచినారంట. దివిలోని దూతలు పరిశుద్ధుడంటూ కొనియాడినారంట. రాజులకు రాజంట, ప్రభులకు ప్రభువంట, బెత్లెహేము పురములోన పుట్టెనంట.
రాజులకు రాజంట.
చూడసక్కనోడంట, పశుపకలోనంట, దావీదు కుమారుడంట, లోకరక్షకుడంట. కనులారా ఓ కనులారా, ఆ కనులారా చూద్దాము రారండి బాలయేసుని. మనసారా కొనియాడ చేరండి చిన్ని క్రీస్తుని. కనులారా చూద్దాము రారండి బాలయేసుని.
ఆమేన్.
మనసారా కొనియాడ చేరండి చిన్ని క్రీస్తుని. రాజులకు రాజంట, ప్రభులకు ప్రభువంట, బెత్లెహేము పురములోన పుట్టెనంట.
రాజులకు రాజంట.
చూడసక్కనోడంట, పశుపకలోనంట, దావీదు కుమారుడంట, లోకరక్షకుడంట. కనులారా ఓ కనులారా, ఆ కనులారా చూద్దాము రారండి బాలయేసుని. మనసారా కొనియాడ చేరండి చిన్ని క్రీస్తుని.
అవును దేవుని బిడ్డ, ఆయన రాజులకు రారాజైన దేవుడు.
కనులారా చూద్దాము రారండి బాలయేసుని. మనసారా కొనియాడ చేరండి చిన్ని క్రీస్తుని.
నీ నామన కొరకు బెత్లెహేములో పుట్టినటువంటి దేవుడు,
కనులారా చూద్దాము రారండి బాలయేసుని. మనసారా కొనియాడ చేరండి చిన్ని క్రీస్తుని.
కడు దీనుడిగా ఈ భూమి మీదకి వచ్చినటువంటి రోజు
కనులారా చూద్దాము రారండి బాలయేసుని.
నిన్ను నన్ను మన బ్రతుకులను బాగు చేయడానికి,
మనసారా కొనియాడ చేరండి చిన్ని క్రీస్తుని.
మన పాపమంతా తీసివేయడానికి,
పాపమంత బాపునంట, దోషమంత మాపునంట, కరుణశీలుడా యేసు కనికరించే దేవుడంట.
నీతిమంతులుగా పరిశుద్ధులుగా మార్చడానికి వచ్చిన దేవుడు.
పాపమంత బాపునంట, దోషమంత మాపునంట, కరుణశీలుడా యేసు కనికరించే దేవుడంట.
చౌకునంట
తోడుండునంట చిన్ని యేసయ్య. అందరం కలిసి చెప్దాం. ఎన్నడు విడువడు ఎడబాయడంట మంచి యేసయ్య. ఇమ్మానుయేలుగా తోడుండునంట చిన్ని యేసయ్య. ఎన్నడు విడువడు ఎడబాయడంట మంచి మరోసారి. ఇమ్మానుయేలుగా తోడుండునంట చిన్ని యేసయ్య. ఎన్నడు విడువడు ఎడబాయడంట మంచి యేసయ్య. ఇమ్మానుయేలుగా తోడుండునంట చిన్ని యేసయ్య. ఎన్నడు విడువక ఎడబాయడంట మంచి యేసయ్య.
అవును దేవుని బిడ్డ, నిన్ను నన్ను మనలను ఎన్నడూను విడవనటువంటి దేవుడు ఆయన.
ఇమ్మానుయేలుగా తోడుండునంట చిన్ని యేసయ్య. ఎన్నడు విడువక ఎడబాయడంట మంచి యేసయ్య.
ఈ లోకంలో ఎవరు విడిచినా మనలను విడవని దేవుడు,
ఇమ్మానుయేలుగా తోడుండునంట చిన్ని యేసయ్య.
మనల్ని రక్షించే దేవుడు.
ఎన్నడు విడువడు ఎడబాయడంట మంచి యేసయ్య. ఇమ్మానుయేలుగా తోడుండునంట చిన్ని యేసయ్య. ఎన్నడు విడువడు ఎడబాయడంట మంచి యేసయ్య. ఇమ్మానుయేలుగా తోడుండునంట చిన్ని యేసయ్య. ఎన్నడు విడువడు ఎడబాయడంట మంచి యేసయ్య.
అవును ప్రభువా, thank you lord. రాజులకే రారాజు అయిన దేవుడు, మా హృదయాలలో కొలువు చేసిన దేవుడు, మా బ్రతుకులను మార్చిన దేవుడు, మా పాప శాపాలను తొలగించి నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేసిన దేవుడు, అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఏమిచ్చినా ఎంత స్తుతించినా నీ రుణాన్ని తీర్చలేం ప్రభువా. కృతజ్ఞత హృదయాలతో మీ పాదముల ఎదుట నిలిచి సాగిలపడి నమస్కారం చేస్తున్నాము నాయన, కొనియాడుతున్నాం ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. Thank you lord. తండ్రి నీకు వందనాలు. నిలిచిన మమ్మలందరినీ మీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. మా బ్రతుకంతా ఆనాడు గొల్లలు జ్ఞానులు చేసిన ఆరాధన, నేటి క్రైస్తవులమైన మేము మా బ్రతుకంతా నీకు ఆరాధన చేసే కృపాభాగ్యం మా అందరికీ దయచేయండి. మీ సన్నిధి మాతో ఉంచి నడిపించినందుకై వందనాలు. ప్రత్యేకించి ప్రభువా, పాటల ద్వారా మీరు మహిమ పొందారు, మీకు స్తోత్రం. ఉత్తర ప్రత్యుత్తర వాక్యము ద్వారా మీరు మహిమను పొందినందుకై స్తోత్ర.
మొదటి వర్తమానము ద్వారా, సాక్ష్యముల ద్వారా మీరు మహిమను పొందినందుకై స్తోత్రాలు. ప్రత్యేకముగా ఈ ఆరాధనలోని సన్నిధి, మీ ప్రసన్నత, మీ ప్రభావం అందరితో ఉంచి నడిపించి ఆధ్యాత్మికముగా బలపరిచినందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, ముందున్న విలువైన సమయాన్ని మీ చేతులకు సమర్పించుకుంటూ మా అందరినీ మీ స్వాధీనంలోనికి తీసుకొని నీ వాక్కు చేత, నీ ఉపదేశము చేత నాతో మాతో మీరు మాట్లాడండి. మేము వినడం మాత్రమే కాదు కానీ విన్నది మా హృదయాల్లో భద్రపరుచుకొని ప్రభువా మీ వాక్యానుసారముగా మీ చిత్తానుసారముగా జీవించే కృప మా అందరికీ దయచేయమని మమ్ములను మీ చేతులకు సమర్పించుకుంటూ ఈ స్తుతి ఆరాధన మీకు సమర్పిస్తూ ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. కూర్చుందాం ప్రియులారా. దేవుని నామానికి సమస్త స్తుతిఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ప్రియులారా, ఈ సమయంలో విచ్చేసినటువంటి మీ అందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఆమేనందాం. ఆమేనంటే అర్థం ఏంటి? అవునుగాక అని అర్థం. ఆమేన్ అని పలుకుట ద్వారా మన విశ్వాసాన్ని, మన మాటను దేవుడు స్థిరపరుస్తాడు. మంచిది ప్రియులారా, మరి ఈ వారమంతా మరి అనేక గ్రామాలు దర్శించడం, మరి ప్రభు యొక్క శుభాలు మరి ప్రతి గ్రామానికి ప్రతి గృహానికి మోసుకొని వెళ్ళి మరి సెమీ క్రిస్మస్ ఈ ఆరాధనలో జరిగించడానికి కృప చూపిన దేవునికి ఎంతైనా మహిమ కలుగునుగాక. మరలా ఈరోజు మనలందరినీ ప్రభు సన్నిధిలో నిలబెట్టి దేవుని శక్తి కలిగిన మరి ఆయన మాటలు వినడానికి, దేవుని సన్నిధిని అనుభవించడానికి ప్రభు మనకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ, చెప్పబడుతున్న దేవుని మాటల వైపే మన మనస్సు ఉంచి ఆసక్తిగా వాక్యం వింటూ ప్రభు ఇచ్చే వాక్యం వినుట ద్వారా కలిగే ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదం మనందరం కూడా అనుభవించుదాం. మంచిది ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాటను ధ్యానం చేసుకుందాం. త్వర త్వరగా మనము సమయం ముందుకు వెళదాం. మత్తయి సువార్త క్రిస్మస్ వర్తమానాన్ని మనం వింటూ ఉన్నాం. మత్తయి సువార్త 1వ అధ్యాయము 8వ వచనం.
సారీ, లూకా సువార్త 1వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. చాలు. గాబ్రియేలు దేవదూత మరియ యొద్దకు వచ్చి మరియతో ఒక అద్భుతమైనటువంటి మాట తెలియజేసింది. ఏంటంటే, దయాప్రాప్తురాలా, నీకు శుభము అని పలకటం మనం చూస్తాం. దయాప్రాప్తురాలా, నీకు శుభం అని పలకటం చూస్తాం. ఇంతకీ శుభం అంటే ఏంటి చెప్పండి? మీనింగ్ శుభం అంటే ఏంటి? అంతా నీకు మంచే జరుగుతుంది, నీకు అంతా మేలే జరుగుతుంది అని అర్థం కదా. అంతా నీకు మేలే, అంతా నీకు మంచే జరుగుతుంది అని అర్థం. దేవుని దూత వచ్చి మరియతో దయాప్రాప్తురాలా, నీకు శుభము అని చెప్పడం మనం చూస్తున్నాం. ఈ మాట చెప్పిన తర్వాత మరియ జీవితములో జరిగినటువంటి కొన్ని సంఘటనలను మనము పరిశీలిస్తే ప్రియులారా, వాక్యపు వెలుగులో మనకు అర్థమవుతుంది. ఏంటిదనంటే, సహజంగా ప్రియులారా, లోకము మరియను వివాహము అవకమునిపే గర్భవతివి ఎలా అయ్యావు అని నిందించడం, చూడండి, అవమానించడం శుభమా చెప్పాలి. వివాహము అవ్వకముందే లోకమంతా ఆమెని నువ్వు గర్భవతి ఎలా అయ్యావు అని ఆమె నిందించడం, అవమానించడం శుభమా అంటే కాదు. ప్రియులారా, పోని చేసుకోబోయేటువంటి వ్యక్తి ఆమెను విడిచిపెట్టాలనుకోవడం శుభమా? చూడండి, మత్తయి 1:19లో ఆ మాట మనం చూస్తూ ఉంటాం. రహస్యంగా ఆయన మంచివాడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక ఆమెకు ఏం చేద్దాం అనుకున్నాడు? విడాకులు ఇవ్వాలి అనుకున్నాడు.
ఒక వ్యక్తితో ఎంగేజ్మెంట్ అయింది. యూదుల ఆచారం ప్రకారం ఎంగేజ్మెంట్ అయినటువంటి మినిమం 2.5 సంవత్సరాల తర్వాత సుమారుగా వివాహం జరుగుతుంది. ఈ టైంలో చేసుకోబోయే వ్యక్తితో ఎంగేజ్మెంట్ అయిన తర్వాత మధ్యలో ప్రియులారా చూడండి, అతనే నా భర్త అని ఈమె ఫిక్స్ అయిపోయింది. తర్వాత వివాహం చేసుకోవాలనుకున్నారు. ఇటువంటి పరిస్థితిలో చేసుకోబోయే వ్యక్తి కూడా చెప్పండి, ఈమెకు విడాకులు ఇస్తాను అని చెప్పాడు. ఇది శుభమా? వాక్యం వింటూ దేవుడు మన జీవితంలోకి కొన్ని ఎలా అనుమతిస్తాడో, అనుమతించినవి అనుభవించుట ద్వారా దేవుని కృపను మన జీవితాల ద్వారా ఎలా నెరవేర్చగలమో ఈ వాక్యం విన్న తర్వాత మనకు అర్థమవుతుంది. దూతొచ్చి ముందేం చెప్పింది? దయాప్రాప్తురాలా నీకు శుభం. ఇప్పుడు నిజంగా ఈ శుభగడియలు ఈమెలో ఏమైనా మనకు కనబడుతున్నాయా? వాక్యానుసారంగా కొన్ని గమనిద్దాం. చెప్పండి, మొదటిగా చెప్పండి, వివాహం అవ్వకముందే గర్భవతి ఎలా అయ్యావు అని లోకమంతా ఆమెని అవమానించడం శుభమా? చూడండి, చేసుకోబోయే వ్యక్తి ఆమెను విడిచిపెట్టాలనుకోవడం ఎంతవరకు చూడండి, ఇది శుభమా? కాదు. మూడవదిగా మనం గమనిస్తే ప్రియులారా, ఆమె పుట్టినది మొదలుకొని అప్పటి వరకు, అంటే ప్రభు ఆమెను దర్శించే వరకు వ్యక్తిగతంగా ఆమె మంచి సాక్ష్యాన్ని కలిగి ఉంది. ఆమె మంచి సాక్ష్యాన్ని కలిగి ఉంది, విట్నెస్. కానీ ఎప్పుడైతే దేవుని దూత ఆమెను దర్శించి దయాప్రాప్తురాలా నీకు శుభమని చెప్పిందో ప్రియులారా, దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భము ధరించడం ఎప్పుడైతే ప్రారంభమైందో, ఆ తరువాత అంతకు ముందు ఉన్నటువంటి ఆమెకున్నటువంటి ఆ మంచి సాక్ష్యం అంతా కూడా ఆమె గర్భము ధరించుట ద్వారా ఏమైంది చెప్పండి? పోయింది. అప్పటిదాకా మంచిదానివి మరియాను చాలా మంచిదానివి, మరియాను చాలా మంచిదానివి అన్నవారు ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా? ఈ గర్భం నీకు ఎలా? ఇక లోకం అంటారు కదా, కాకులు అన్న సంగతి మనందరికీ తెలుసు. లోకం ఆధారాలు ఉంటేనే చూడండి 100 రకాలుగా అనుమానిస్తారు. అలాంటిది ఆధారం లేకపోతే ఇంకెంతగా అవమానిస్తుందో, ఇంకెంతగా చూడండి అపాస్పాలు చేస్తుందో మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరి జీవితంలో మనం గమనిస్తే మూడవదిగా ప్రియులారా, అంతవరకు ఆమె కలిగి ఉన్న, అంటే కాపాడుకున్నటువంటి మంచి సాక్ష్యాన్ని ఆమె కోల్పోయింది. అలా కోల్పోవడం శుభమా?
ప్రియులారా, కొంచెం మనం ఆలోచించాలి. మరలా ఏమంటుంది లోకం అనంటే, తప్పు చేసి నీవు కప్పుకోవడానికి దేవుని పేరు వాడుకుంటావా అని కొందరు ఆమెను ఏం చేస్తున్నారనంటే తప్పుపడతా ఉన్నారు. నువ్వు తప్పు రహస్యంగా తప్పు చేసావు, తప్పు చేసి తప్పును కప్పిపెట్టుకోవడానికి నువ్వు దేవుని పేరు వాడుకుంటావా అని లోకమంతా మరియను ప్రియులారా ఎంతగానో ఆమెను తప్పుపడతా ఉన్నారు. ఆమె ఎంత చెప్పినా అది కాదమ్మా, ఇది వివరణ ఇది అని తన జీవితంలో జరిగింది చెప్పడానికి ఎంత ప్రయత్నం చేసినా లోకం మరియ చెప్పే మాట ఎవరు కూడా నమ్మడము లేని పరిస్థితి. చూడండి, తప్పుపట్టడం, ఆమెను ప్రియులారా నిందించడం, ఇది ఎంతవరకు చూడండి, ఇది శుభమా? కాదు. అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో మనం చూస్తున్నాం. ఇంకా మనం గమనిస్తే ప్రియులారా, నిండు గర్భముతో ఆమె చూడండి, ప్రసవ దినములు దగ్గర పడుతున్నప్పుడు మరియ జీవితంలో జరిగిన మరొక సంఘటన ఏంటిదట అనంటే ప్రియులారా, ఆమె నజరేతు నుండి ఎక్కడికి చెప్పండి, బెత్లెహేముకు గాడిద మీద నిండు గర్భిణితో ప్రయాణం చేయవలసి వచ్చింది. ఎక్కడ అంటే లూకా సువార్త 2వ అధ్యాయం 5వ వచనంలో ఈ వివరణ మనకు కనబడుతుంది. నిండు గర్భిణిగా ఉన్నప్పుడు ప్రియులారా చూడండి, నిండు గర్భిణిగా ఉన్నప్పుడు మరియా ప్రియులారా నజరేతు నుండి బెత్లెహేం అనబడినటువంటి పట్టణానికి ప్రియులారా చూడండి 90 మైళ్ళు, 90 మైళ్ళు అని అంటే ఇంచుమించు ప్రియులారా 145 కిలోమీటర్ల ప్రయాణం ఒక గాడిద మీద చేయాల్సి వచ్చింది. ఆలోచించండి, అంటే ఇంచుమించు ఈ 145 కిలోమీటర్ల ప్రయాణం అంటే సుమారుగా 3 రోజుల ప్రయాణం. ఆ నిండు గర్భిణిగా ఉన్నటువంటి మరియా గాడిద మీద నజరేతు నుండి బెత్లెహేముకు 3 రోజులు ప్రయాణం చేయవలసి వచ్చింది. సహజంగా డెలివరీ టైము ఆ సమయంలో ఒక స్త్రీకి చూడండి, ఆ సమయం వచ్చినప్పుడు ఎంత వేదన అనుభవిస్తుందో మనకు తెలుసు. ఆ పురిటి నొప్పుల బాధ ఎంత భయంకరంగా ఉంటుందో ఒక తల్లికి మాత్రమే తెలుసు. అటువంటిది నిండు గర్భిణిగా ఆ గాడిద మీద కూర్చొని ప్రియులారా 3 రోజుల ప్రయాణం, 90 మైళ్ళ దూరం, అంటే 140 ఇంచుమించు 145 కిలోమీటర్లు ప్రయాణం చేయడం శుభమంటారా?
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. పోనీ ఇదంతా జరిగిపోయింది, కనీసం ప్రసవించడానికి కూడా చెప్పండి సరి అయినటువంటి స్థలం దొరకకపోవడం, ఇదంతా శుభం అంటారా? శుభమా? మరి దేవదూత వచ్చి మరియతో ఏం చెప్పింది? దయాప్రాప్తురాలా నీకు శుభము అని చెప్పింది. దయాప్రాప్తురాలా నీకు శుభమని చెప్పింది. ఈరోజు ప్రియులారా, ఆమె ప్రసవించిన తరువాత ప్రియులారా చూడండి, ఏ ఇంటి తలుపు కొట్టినా ఒక్కరు కూడా మరియకు ఆ శిశువైన బాలుడైనటువంటి యేసు ప్రభువారిని ఇంటిలో చేర్చుకోవడానికి ఒక్కరు కూడా సముఖంగా లేరు. ఒక్కరు కూడా ఇష్టాన్ని తెలియచేయలేరు. ప్రతి ఎన్ని తలుపులు కొట్టి ఉంటుందో మరి ఆ రాత్రి, ఎంతమంది ఇంటి ముందుకు వెళ్ళి ఉంటుందో మరి ఆ రాత్రి. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించినటువంటి సమయంలో ఈరోజు మనం ఏమనుకుంటామంటే, క్రిస్మస్ అంటే ప్రియులారా చూడండి, ఏదో హంగులు ఆర్భాటాలు సంతోషం అని అనుకుంటాం. కానీ దేవుడు మనకిచ్చిన ఈ సంతోషం వెనకాల ఎంత త్యాగం ఉందో, సో ఆ పెయిన్ ఎంత భయంకరమైందో మనకు తెలిస్తే నిజంగా నీవు నేను మనం దేవుని ఆరాధించకుండా ఉండలేం. దేవునికి స్తోత్రం. ప్రియులారా చూడండి, ఒక్కరు కూడా మరియకి ఇంటిలోకి welcome చెప్పలా, ఇంటిలోకి ఆహ్వానం చెప్పలేదు. చివరికి ప్రియులారా, అక్కడ ఒక సత్రం ఉంది. సత్రము దగ్గరికి వెళ్ళినా కూడా సత్రపు యజమాని కూడా లోపలికి రానియలా. మరి ఎక్కడుంది ఆమె, ఎక్కడ పెట్టబడింది అని అంటే చెప్పండి, పశువుల పాకలో. పశువుల పాకలో. ఆ దినాల్లో చెప్పాను కదా, దూర ప్రాంతముల నుంచి వచ్చేవారికి సత్రము అని అంటే చెప్పండి ఏంటిది అది? హోటల్. ఒక హోటల్ లాంటిది. వచ్చేవారు వెహికల్స్. తర్వాత ఈరోజు మనం ఒక హోటల్ అంటే వెళ్ళి పార్కింగ్ ఎలా ఉంటుందో, ఆ దినాన దూరము నుంచి సదూర ప్రాంతాల నుంచి మరి గాడిదల మీద చూడండి, గుర్రాల మీద వారు ప్రయాణం చేసేవారు. ఆ దినాల్లో వారి వాహనాలు అవే గనుక వాటి కట్టడానికి కొంత స్థలం ఉండేది. ఆ సత్రానికి అందుబాటులో ఒక సత్రం చూడండి ప్లేస్ ఉండేది.
ఆ పశువుల పాకలో ప్రియులారు చూడండి, ఈ మరియా ఒక మూలకు బాలుడైన శిష్యుని పెట్టడం జరిగింది. ఎంత దయనీయమైనటువంటి స్థితి ఆమె జీవితంలో అనుభవిస్తున్న ప్రతి అనుక్షణం. దేవుడు ఆమెను దర్శించిన నాటి నుండి, దేవుడు ఆమెను దర్శించినటువంటి ప్రతి క్షణము నుండి, దయాప్రాప్తురాలా నీకు శుభము అని చెప్పినప్పటి నుండి మరియ జీవితంలో మనం గమనిస్తే ప్రభు ఆడ దూత చెప్పింది శుభం అన్నది, కానీ జరుగుతున్న పరిణామాలు పరిస్థితులు చూస్తే అన్నీ ఎలా ఉన్నాయి చెప్పండి? అన్నీ అశుభాలే అన్నట్లుగా కనబడుతూ ఉన్నాయి. ఇదేంటి దేవదూత వచ్చి ఇలా అంది, శుభమని చెప్పింది అనే ప్రియులారా, కానీ ఆమె జీవితంలోకి చూస్తే పరిస్థితులు మాత్రం ఎలా ఉన్నాయని అంటే అన్నీ అశుభము అన్నట్టుగానే కనబడుతూ ఉన్నాయి. అయితే ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా ఒకసారి ఆలోచించాలి. అంత మాత్రమే కాదు, మరలా జరిగింది ఏంటనంటే పోనీలే ప్రసవించింది, ఇక ఇంతటితోనైనా ఆమె జీవితంలో కాస్త సంతోషం నెమ్మది కలుగుతుందా అంటే తర్వాత మరలా ప్రియులారా ఆమె జీవితంలో మరో చూడండి బాంబు లాంటి పిడుగులు చూడండి. వార్త ఏంటిదటంటే ప్రియులారా, మత్తయి సువార్త 2వ అధ్యాయం 13లో మనం గమనిస్తే ఈ సన్నివేశం కనబడుతుంది. శిష్యువు అయినటువంటి బాలుడైనటువంటి యేసుక్రీస్తు వారిని పట్టుకొని మరలా ఏం చేసింది తెలుసా?